ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం. వృథా కంఠక్షోభం వహసి తరసా తత్కవచసా పదాంభోజం శంభో భజ పరమసౌఖ్యం వ్రజ సుఖీ.
ఇక్కడ శంకర భగవత్పాదులు ఈ భక్తి గురించి మాట్లాడుతూ అనేక రకాలైనటువంటి శాస్త్రాలు ఉన్నాయి. ముఖ్యంగా వేదాంతపరమైనటువంటి జ్ఞానాన్ని ఆర్జించడానికి ఆ బ్రహ్మచారులు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ముందు ఆ వేదాంతం చెప్పేయకుండా వాళ్ళని ముందు ఈ గ్రామర్ నేర్చుకోమంటారు, వ్యాకరణం. లఘు సిద్ధాంత కౌముది అనే పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకాన్ని అధ్యయనం చేయాలి. దాని నుంచి వాళ్ళు సక్సెస్ఫుల్గా బయటపడితే అప్పుడు మళ్ళీ ఇంకా ఫర్దర్ స్టడీ. 99% అక్కడే వాళ్ళు తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోతారు. ఆ లఘు సిద్ధాంత కౌముది అయిన తర్వాత అర్ధ సంగ్రహము, తర్క సంగ్రహము అని ఉంటుంది. ఇవి రెండు అయితే ఆ వేదాంతం యొక్క ముఖ్య గ్రంథాలు అవుతాయి. ఇంకక్కడి నుంచి ఉపనిషత్తు చదవడం, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత వీటి అధ్యయనం మొదలవుతుంది. వీటిని పదవాక్య ప్రమాణం అంటారు. పదవాక్య ప్రమాణం. పదము అంటే వ్యాకరణం, వాక్యము అంటే మీమాంసా శాస్త్రం, ప్రమాణము అంటే తర్కం. అయితే శంకర భగవత్పాదులు ఈ తర్కశాస్త్రాన్ని విమర్శిస్తున్నారు. ఇవి ఈ శాస్త్రాలు ఏం చేస్తారంటే, ఇవి ఎప్పుడైతే శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం మొదలెడుతున్నారో ఆ శాస్త్రం యొక్క లౌల్యంలో పడిపోతారు. ఆ శాస్త్ర అధ్యయనంలో ఉండిపోయి ఇంకా దాని నుంచి బయటికి రారు. వేదాంతం నేర్చుకోవాలి అనేటటువంటి వ్యవహారం ఉండదు. ఆ శాస్త్రం లోతుల్లోకి వెళ్ళిపోయి ఇంకా ఇంకా డీప్గా వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి వేదాంతం అనేది పక్కన పెట్టేస్తారు. భజగోవిందం అలాగే వచ్చింది కదా.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఈ పాణిని సూత్రాలు నిన్ను రక్షించవు. మరణ సమయం ఆసన్నమైనప్పుడు పాణిని సూత్రాలు, ఈ విధమైనటువంటి తర్కము నిన్ను ఏమాత్రం రక్షించవు. భజ గోవిందం, గోవిందుని స్మరించు, గోవిందుని తత్వాన్ని స్వీకరించు. ఆ భజగోవిందం అలాగే వస్తుంది. భజగోవిందంలో చెప్తాడు, ఆ మృత్యు ఆసనమయ్యే టైంలో నీకు ఈ వ్యాకరణం ఎందుకు పనికిరాదు. ఆ వృద్ధుడైనా కూడా ఆ పాణిని సూత్రాలు బట్టి పడుతున్నాడు కాబట్టి ఈ వయసులో నీకు ఆ వ్యాకరణ సూత్రాలు కాదు, నువ్వు ఆ భగవంతుడు ఆయన కాళ్ళు పట్టుకో, ఆయన శరణు వేడినట్టయితే ఆయన కృప వల్ల నీకు సన్మార్గంలోకి ప్రవేశించేటటువంటి అవకాశం ఉంటుంది అని శంకర భగవత్పాదులు అక్కడ వ్యాకరణం అనేది ఎలాగా ఆ తప్పుదోవకు తీసేస్తుందో అంటే వ్యాకరణం మీద ఉండేటటువంటి విపరీతమైన వ్యామోహం మన్ని ఈ వేదాంతంలోకి వెళ్లకుండా చేస్తుంది. పూజ్య స్వామీజీ తరచూ అంటూ ఉంటారు, ఆ గ్రామర్ చెప్పినప్పుడల్లా వారు అంటూ ఉంటారు, ఈ గ్రామర్ అనేది జలస్ వైఫ్ లాంటిది, ఇంకా ఇటు అటు కన్ను తిప్పనివ్వదు అని వారు చమత్కారంగా చెప్తూ ఉంటారు. ఈ మూడిట్లో ఏ ఒక్కదాని ప్రలోభంలో పడినా కూడా, ముఖ్యంగా తర్కం, ఆ తర్కం కేవలం తర్కం అనేది అది వేదాంతానికి పనికిరాదు. శృతి సమ్మతమైనటువంటి తర్కమే తీసుకోవాలి. మనకి సాధన పంచకంలో కూడా వచ్చింది, దుస్తర్కాత్ సువిరమ్యతాం శృతిమతాత్ తర్కోనుసంధీయతాం అని వచ్చింది. దుస్తర్కాన్ని వదిలిపెట్టండి, వేద సమ్మతమైనటువంటి తర్కాన్ని అనుసరించండి. కుతర్కం పనికిరాదు, వేద సమ్మతమైనటువంటి తర్కాన్ని మీరు తీసుకోవాలని కూడా తెలుసుకున్నారు. అలాగే కఠోపనిషత్తులో నైషా తర్కేణ మతిరాపనేయ, ఈ తర్కంతో ఆత్మతత్వాన్ని మీరు పట్టుకోలేరు అని చెప్తారు. ఈ విధంగా ఈ తర్కశాస్త్రము అది కూడా కేవల తర్కం అనేది వేదాంతంలోకి అడుగు పెట్టడానికి కొంచెం అడ్డుపడుతూ ఉంటుంది. అందుకని వాటిని విమర్శిస్తూ శంకర భగవత్పాదులు ఇక్కడ ప్రసంగిస్తున్నారు. ఇక్కడ ఈ శ్లోకాన్ని అందించారు. ఇప్పుడు కేవల తర్కం అంటే ఎలా ఉంటుంది చూద్దాం.
మీరు మందు వ్యాధిని నయం చేస్తుంది అని చెప్పారనుకోండి, మందు వ్యాధిని నయం చేస్తుంది అనేది సరైంది కాదంటాడు తార్కికుడు. ఎందుకు సరైంది కాదంటే, మందు అలమారులో మందు పెట్టినంత మాత్రాన్ని వ్యాధి నయం కాదు, అది మింగాలి, మింగితేనే నయం అవుతుంది అంటాడు. సరే, మింగిన మందు వ్యాధిని నయం చేస్తుంది అంటాడు ఇతను. అది సరైంది కాదంటాడు మళ్ళీ. అదేమిటండి అది సరైంది కాదంటే, మింగిన మందు అది జీర్ణం అవ్వచ్చు, జీర్ణం కాకపోవచ్చు. సో మింగిన పచనమైనటువంటి మందు మాత్రమే వ్యాధిని నయం చేస్తుంది అంటాడు. బాగుందండి, అయితే మింగిన పచనమైనటువంటి మందు వ్యాధిని నయం చేస్తుంది అని చెప్తాడు. నో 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 నో, అది కరెక్ట్ కాదంటాడు మళ్ళీ తార్కికుడు. ఎందుకు కరెక్ట్ కాదంటే, మీ రోగానికి సరైన మందు వాడితేనే అది పనికొస్తుంది, ఏ మందు పడితే ఆ మందు మింగితే పనికిరాదు. ఈ విధంగా తర్కం అలా అల్లుకుంటూ పోతుంది. అందుకని కేవల తర్కం వల్ల మనకి ఈ వేదాంతము లేదా ఆత్మతత్వము అందుకోలేము. నైషా తర్కేణ మతిరాపనేయ అని చెప్పడం. ఘటోవా మృత్పిండోవా అంటున్నాడు. ఘటోవా మృత్పిండోవా అంటే కుండ కార్యము, మృత్పిండము కారణము. ఈ విధమైనటువంటి వాదన. ఇక్కడ అణువా లేకపోతే భూమ, ఏది కార్యము ఏది కారణము, ఈ రకమైనటువంటి వాదన. అలాగే ఆ కొండ మీద నుంచి పొగ వచ్చింది, పొగ కారణమా లేకపోతే అగ్ని కారణమా, ఈ విధమైనటువంటి డిస్కషను. లేదా పటహావా తంతుహువా, వస్త్రం కార్యము, ఆ దారం అనేది కారణము, ఏది అసలైనది అని ఈ వాగ్వివాదాలతోటి జీవితం అంతా గడిచిపోతుంది. కిం ఘోర శమనం పరిహరతి. ఘోర శమనం అంటే ఆ యముడు అందరినీ ఆఖరికి లయం చేసేస్తాడు, అందరినీ కూడా ఆఖరికి లాక్కెళ్ళిపోతాడు. ఘోర శమనం అని చెప్పారు. కిం పరిహరతి, ఇవేవి కూడా ఆ యముణ్ణి ఆపలేవు. ఆ మృత్యుకి అతీతంగా వెళ్ళాలంటే వేదాంతం ఒక్కటే, మృత్యు భయం లేకుండా ఉండాలంటే వేదాంతం ఒక్కటే. అయితే ఇక్కడ మనకి భక్తిపరంగా చెప్తున్నాడు కాబట్టి ఆ వేదాంతపరమైనటువంటి అంశంలోకి వెళ్ళరు.
ఏకరూప భక్తి అనేక రూప భక్తితోటి ఆగిపోతారు. వృధా కంఠక్షోభం వహసి. వృధా కంఠక్షోభం వహసి అంటే ఊరికే ఈ గొంతు నొప్పి తప్పితే దానివల్ల ప్రయోజనం ఏం లేదు, ఈ తర్కం వల్ల ప్రయోజనం లేదు. కంఠక్షోభం స్వామీజీ చెప్తూ ఉంటారు, బాగా ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల హీట్ జనరేట్ అవుతుందని. అట్లాగా ఈ కంఠక్షోభం తప్పితే తరసా తర్కవచస, ఈ తర్కవచనాల వల్ల కంఠక్షోభం తప్పితే మరొకటి లేదు. మరి ఏం చేయాలండి అంటే పద అంబోజం శంభో అంబుజ పరమసౌఖ్యం రజ. ఆ శంభో, శంభో అంటే ఆ శంకరుల యొక్క పాదపద్మాల్ని శరణు వేడినట్టయితే మీకు ఆ పరమసౌఖ్యం దొరుకుతుంది. సుధీ, సుధీ అనేది సంబోధన. సుధీ అంటే ఓ తెలివైన వాడా, ఓ ఇంటలెక్ట్ అన్నట్టు అనమాట. ఓ ఇంటెలిజెంట్ వన్, మీకు ఆ పరమమైనటువంటి ఆనందం, పరమమైనటువంటి సౌఖ్యం కావాలి అన్నట్టయితే శివుని యొక్క పాదపద్మాల్ని శరణు వేడినట్టయితే మీకు ఆనందం దొరుకుతుంది అని చెప్తూ ఈ శ్లోకం ముగిస్తున్నారు. స్వస్తి.